హల్లెలూయా. అందరికీ ఈరోజు చాలా శుభదినము. ముఖ్యంగా మన స్త్రీలకి ఒక ప్రత్యేక విలువైన శ్రేష్టమైన దినముగా దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ప్రతి స్త్రీ కూడా ఎంత ఉన్నతమైందో, ఏ ఒక్కరైనా ఈ భూమి మీదకి వచ్చి వసించాలి అంటే ఒక తల్లి అనే పాత్ర చాలా విలువైనది, శ్రేష్టమైనది. తల్లి లేకపోతే ఎవరికి జీవనమే లేదు. ఈ లోకంలో ఉద్భవించాలన్నా పెరగాలన్నా తల్లి అనే పాత్ర చాలా శ్రేష్టమైనది. మనందరినీ దేవుడు అలాగా ఆశీర్వదించి మరి ఈ లోకంలో మనల్ని ప్రతిష్ఠించినందుకు గాను మనల్ని మనమే గుర్తించి గౌరవించుకోవలసిన వారమై ఉన్నాం. అది విజ్ఞతతో తెలుసుకున్న వాళ్ళు మనల్ని గౌరవించి ఆదరించి ప్రేమిస్తారు, ప్రేమించగలరు. ఆ విలువలు తెలియలేని వాళ్ళు తల్లి విలువని ఎరగక అజ్ఞానంలో అంధకారంలో జీవిస్తున్నారు. ఆ అంధకారాన్ని తొలగించేందుకు కూడా మనందరము ప్రార్థిద్దాం. ప్రతి కుటుంబంలో కూడా ఒక తల్లి శ్రేష్టమైన మహారాణియే. తన సుఖము, సౌఖ్యము, సంతోషము అన్నిటినీ కూడా త్యాగం చేసి సంతోషాన్ని అందులోనే వెతుక్కుంటూ జీవిస్తుంది. అదే ఉత్తమమైన తల్లి. మరి అలాంటి తల్లులమై ఉన్న మనందరికీ మరి దేవుడు ఆశీర్వదించాలి, ఆయురారోగ్యాలతోటి ఉంచాలి. మరి
అమ్మను మించిన ప్రేమ నీది, రమ్మని చేతులు చాచినది, కమ్మని మాటలతో ఆదరించినది, తన కౌగిలిలో నన్ను దాచినది. అదే అదే నా యేసయ్య ప్రేమ, పదే పదే నన్ను పిలచిన ప్రేమ. అదే అదే నా యేసయ్య ప్రేమ, పదే పదే నన్ను పిలిచిన ప్రేమ. అమ్మను మించిన ప్రేమ నీది, రమ్మని చేతులు చాచినది, కమ్మని మాటలతో ఆదరించినది, తన కౌగిలిలో నన్ను దాచినది. మలినమైన నన్ను నీవు సిలువ పైన కడిగినావు. మలినమైన నన్ను నీవు సిలువ పైన కడిగినావు, బ్రతికించినావు నీ ఆత్మతో, కరుణించినావు నీ ప్రేమతో, బ్రతికించినావు నీ ఆత్మతో, కరుణించినావు నీ ప్రేమతో. మరువగలనా నీ ప్రేమను, విడువగలనా నీ స్నేహము, మరువగలనా నీ ప్రేమను, విడువగలనా నీ స్నేహము. అమ్మను మించిన ప్రేమ నీది, రమ్మని చేతులు చాచినది. కమ్మని మాటలతో ఆదరించినది, తన కౌగిలిలో నన్ను దాచినది. గుండె చెదరి కృంగిన వేళ, అడుగులు తడబడి అలసిన వేళ, గుండె చెదరి కృంగిన వేళ, అడుగులు తడబడి అలసిన వేళ, దర్శించినావు నా యాత్రలో, దర్శించినావు నా యాత్రలో, స్నేహించినావు కాపరిగా, స్నేహించినావు కాపరిగా. జడియగలనా నా బ్రతుకులో, కలత చెందుదున నా మనసులో, జడియగలనా నా బ్రతుకులో, కలత చెందుదున నా మనసులో. అమ్మను మించిన ప్రేమ నీది, రమ్మని చేతులు చాచినది. కమ్మని మాటలతో ఆదరించినది, తన కౌగిలిలో నన్ను దాచినది. నా శత్రువులు నన్ను తరుముచుండగా, నాకున్న వారు నన్ను విడిచిపోయినా, నా శత్రువులు నన్ను తరుముచుండగా, నాకున్న వారు నన్ను విడిచిపోయినా, నా దాగు చోటుగా నిలిచావు నీవు, నా దాగు చోటుగా నిలిచావు నీవు, ఎత్తైన కోటగా మలిచావు నన్ను, ఎత్తైన కోటగా మలిచావు నన్ను. కదిలింపబడుదున నా జీవితంలో, వెనుదిరుగుదున నా యాత్రలో, కదిలింపబడుదున నా జీవితంలో, వెనుదిరుగుదున నా యాత్రలో. అమ్మను మించిన ప్రేమ నీది, రమ్మని చేతులు చాచినది, కమ్మని మాటలతో ఆదరించినది, తన కౌగిలిలో నన్ను దాచినది. అదే అదే నా యేసయ్య ప్రేమ, పదే పదే నన్ను పిలిచిన ప్రేమ, అదే అదే నా యేసయ్య ప్రేమ, పదే పదే నన్ను పిలిచిన ప్రేమ. అమ్మను మించిన ప్రేమ నీది, రమ్మని చేతులు చాచినది.